బ్రహ్మముడి సీరియల్ జనవరి ఇరవై మూడు ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో నందగోపాల్ పట్టుకోవడానికి రాజ్ కావ్య వెళ్తారు కదా. ఈరోజైతే నందగోపాల్ని పట్టుకున్న తర్వాత ఎవరో వచ్చి షూట్ చేసి పారిపోతారనమాట. మళ్ళీ మొదటికి వచ్చింది రాజ్ కావ్యాల కదా. అదే ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. నందగోపాల్ రౌడీలు రాజును కొట్టడానికి వస్తుంటే రాజు కావ్య తన మాటలతో వాళ్ళని గారడీ చేస్తుంది అనమాట. ఇటు ఇటువంటి వాడి కోసమా మీరు కొట్టి మరీ జైలుకి వెళ్తారు, మీ కుటుంబ సభ్యుల్ని రోడ్డు మీదకి లాగుతారా, అవసరం లేదని రౌడీలు చెప్తున్నారు అనమాట కావ్య. కాసేపట్లో పోలీసులు వచ్చి వీడిని అరెస్ట్ చేస్తారు, మీరుంటే మిమ్మల్ని కూడా పోలీసులు పట్టుకెళ్తారు, అప్పుడు మీ భార్య పిల్లలు అనాథలు అయిపోతారు, రోడ్డున పడిపోతారు, దీనస్థితికి వస్తారు, గుడిలో రోడ్ల మీద అడుక్కుంటారని కావ్య చెప్తుంది అనమాట. దాంతో రౌడీ లాపం మాపు దాన్ని ఊహించుకుంటేనే భయంగా ఉందని చెప్పి అయితే మరి ఏం చేస్తారంటే మేము ఇక్కడి నుంచి పారిపోతాం అంటారనమాట. డీల్ చేయడం అంటే ఇదండి, మీరు కండబలం చూపిస్తే వాడితో మేము బుద్ధిబలం వాడతాం, గోటితో పోయేదాన్ని గొడ్డలతో ఎందుకండి అని రాజుతో అంటుంది కావ్య. అప్పుడే నేను మూడు నెలల్లో కోటీశ్వరుని కావాలంటే మీరు బతకూడదని చెప్పి రాజు కావ్యపై మందు బాటిల్తో అటాక్ చేస్తాడు నందగోపాల్. కానీ రాజు నందగోపాల్ని ఆపుతాడు. కాస్తలో కావ్యకి బాటిల్ తగలడం తప్పుతుందనమాట, కొంచెం కూడా తగిలేదే. అలాగే నందగోపాల్ని కొట్టి బెడ్పై పడేస్తాడు రాజు. బుద్ధిబలమే కాదు మేడం, కండబలం కూడా వాడాల్సి వస్తుంది శ్రీమతి గారు అని రాజు అంటాడు అనమాట. ఏ డబ్బులు ఎక్కడ పెట్టావు చెప్పురా అని నందాని అడిగితే రాజు అడిగితే తెలియదు అంటాడు. దాంతో నందగోపాలను చిత కొడతాడు రాజు. అయినా నంద చెప్పకపోవడంతో మందు బాటిల్ ఎత్ ఎత్తుతాడు అనమాట రాజు. కావ్య ఆపుతుంది, ఆపండి, కాసేపట్లో పోలీసులు వస్తారు, వాళ్లే చూసుకుంటారు, మీరెందుకు కూడా మీరెందుకు హంతకుడు కావాలి అని కావ్య అంటుందన్నమాట. అలాగా నందుని తీసుకొస్తుంటే బయటకి రాగానే పారిపోయేందుకు ప్రయత్నిస్తాడు. కానీ చుట్టూ పోలీసులు ఉండడంతో తప్పించుకోలేకపోతాడనమాట. అప్పుడు రాజు వచ్చి వార్నింగ్ ఇస్తాడు, మాకు నెల రోజులు నిద్ర పట్టకుండా చేస్తున్నాడు, ఇంట్రాగేషన్ చేసి డబ్బులు ఎక్కడ పెట్టాడో చెప్పించాడు సార్ అని రాజు అంటాడనమాట. నందాను ఎస్ఐ పట్టుకెళ్తాడు. ఇప్పుడు దొరికిందా ఇంట్లో చెప్పడానికి సమాధానం అని రాజు అంటాడు. ఆ డబ్బులు మన చేతికి రావాలి కదా, సమాధానం దొరికినట్టే అని కావ్య అంటుందన్నమాట. దొరికినట్టే ఏంది, ఆల్రెడీ దొరికేసిందని రాజు అంటాడనమాట. వీడుంటే అన్నీ మన చేతుల్లోకి వస్తాయని రాజు అంటాడు. కానీ ఇంతలో ఒకళ్ళు బైక్పై వచ్చి నందాని గన్తో రెండుసార్లు షూట్ చేసేస్తారు. దాంతో ఇంకా నంద కింద పడిపోతాడు. అప్పుడు వెంటనే రాజు కావ్య షాక్ అయిపోతారనమాట. వచ్చి నందాన్ని చూస్తారు. హాస్పిటల్కి తీసుకెళ్దామని రాజు అంటే వాడు చచ్చిపోయాడని ఎస్ఐ చెప్తాడనమాట. దాంతో మరింత షాక్ అవుతాడు రాజు. వీడు చేసిన మోసం వల్ల ఈరోజు నా ఫ్యామిలీ అంతా చాలా సమస్యల్లో ఉంది. రాజు కంగారుగా లేవమంటాడు అనమాట. ఇలా జరుగుతుందని ఊహించలేకపోయాం, ఇదంతా చూస్తుంటే వీడిని ప్రీ ప్లాన్గా చంపారనిపిస్తుంది అని ఎస్ఐ అంటాడు. ఇప్పుడు వంద కోట్లు ఎక్కడి నుంచి తీసుకురావాలని రాజు అంటాడు అనమాట. కానిస్టేబుల్స్ సార్ వాడు తప్పించుకున్నాడని చెప్తారు. మీరు ఇక్కడ ఉండటం మంచిది కాదు సార్, మీడియాకు తెలిస్తే మీరు కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ అవ్వాల్సి వస్తుంది అని ఎస్ఐ చెప్పి వాళ్ళిద్దరిని పంపిస్తాడనమాట. ఇంకా దాంతో కావ్య రాజుని తీసుకెళ్ళిపోతుంది. ఇంకోవైపు దాని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటే రుద్రాణి వస్తుందన్నమాట. నా కొడుకు రాహుల్ ఏజెంట్ ఆత్రేయలా నేను లేడీ జేమ్స్ బాండ్ల క్లూస్ అన్ని కలెక్ట్ చేసి తీసుకొస్తే వాళ్ళను సింపుల్గా వదిలేసావు. ఇలా అయితే రాజ్ కావ్యలు గుట్టురట్టు చేసేది ఎప్పుడు, ఇంట్లో నిజాలు తెలిసేది ఎప్పుడు, న్యాయంగా మనకు రావాల్సిన ఆస్తులు దక్కించుకునేటప్పుడు, తెలివితేటలంటే వాళ్ళ వేలే, దొరికినట్లు దొరికి తుర్రుమని పారిపోయారు, ఇక వాళ్ళ నోటితో నిజాలు చెప్పినట్లే అని రుద్రాణి అంటుందన్నమాట. సాయంత్రం వచ్చే నిజాలు చెప్తారు కానీ దానిలక్ష్మి అంటుంది, బాగా ప్రిపేర్ అయ్యి వస్తారు అని రుద్రాణి అంటుందన్నమాట. వాళ్ళు ఏం చెప్తారో చూద్దాం, అంతేకాని వాళ్ళు చెప్పిందల్లా నమ్మడానికి కాదని దానిలక్ష్మి అంటుంది. ఇంతలో రాహుల్ వచ్చి మరో విషయం చెప్తాడనమాట. ఏంటి అంటే అసలు రాజ్ కావ్య ఇవాళ ఆఫీస్కే వెళ్ళలేదని రాహుల్ అంటాడు. నేను ఏదనుకున్నానో అదే రాహుల్ చెప్పాడు, మనల్ని తప్పించుకోవడానికే వెళ్ళారు, ఆఫీస్లో ముఖ్యమైన పని కోసం కాదు, ఏదో కోట్లు లాస్ అవుతాయని కాదు అని చెప్పి రుద్రాణి అంటుంది. రుద్రాణికి దాని లక్ష్మి ఇక వాళ్ళు వచ్చి ఏదో కథ చెప్తే దాంతో నువ్వే నమ్మేస్తావు, వెర్రి వెరంగ వెంగళప్ప అవుతావని రుద్రాణి అంటుంది. అప్పుడు దానిలక్ష్మి ఏమంటుందంటే నీకు నేనేంటో సాయంత్రం తెలుస్తుంది, చూస్తూ ఉండండి అని దానిలక్ష్మి అంటుంది. ఇంకోవైపు రాజ్ కావ్య వస్తూ ఇదేంటి ఇలా జరిగింది, ఇప్పుడు రుద్రాణి దానిలక్ష్మి రుద్రాణి అత్తకి దానిలక్ష్మి పిన్నికి ఏం చెప్పాలని ఆలోచిస్తూ ఉంటాడు. వాడు దొరికాడు, నేను అత్యుత్సాహంతో నోరు జారాను అని రాజు అంటాడు అనమాట. అందుకే కన్ఫర్మేషన్ లేకుండా ఎవరికి ఏ మాట ఇవ్వద్దని కావ్య అంటుంది అనమాట. అప్పుడు రాజు కోపం, సరే తల్లి పొరపాటు అయిందని క్షమించని రాజు కోపంగా అంటాడు. ఇక దాంతో కావ్య సారీ అంటే సారీ చెప్తుంది. నేనే నీకు సారీ చెప్పాలి, తాతయ్య ఇచ్చిన మాట కాపాడుకోవడం కోసం నేను ఇందులోకి లాగాను అనిపిస్తుంది. మన కుటుంబ విషయాలు కదా, పక్కలో బలంలా ఉన్నారు, నాతో పాటు నిన్ను కూడా తప్పు పడతారు, అది తట్టుకోలేకపోతున్నాను. ఇప్పుడు అవుట్ హౌస్ వంద కోట్ల షూరిటీ తెలిస్తే రుద్రాణి అత్త ఊరుకోదు కదా అని రాజు అంటాడనమాట. తెలిస్తే ఊరంతా చాటింపేస్తుంది, కంపెనీ పేరుతో పాటు కుటుంబ పరువు కూడా పోతుంది, అప్పుడు అప్పులన్నీ నెత్తి మీద పడతాయి, ఎలా కట్టాలో తెలియట్లేదు. నందగాడు పోయాడు, వాడికి తాతయ్య వంద కోట్లు ఇచ్చాడంటే దానిలక్ష్మి పిన్ని నమ్ముతుందో లేదో, ఇంత పెద్ద విషయం మాతో ఎందుకు చెప్పలేదని అమ్మా నాన్న అంటారు, ఇప్పుడు ఇంటికి వెళ్ళాలంటేనే భయంగా ఉంది అని రాజు అంటాడు. ఇంకోవైపు ఇంట్లో రాజ్ కావ్య కోసం అంతా ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా దాంతో స్వప్న సెటైర్లు వేస్తుంది అనమాట. రాహుల్ ఏముంది, వచ్చి వాళ్ళు ఏం చెప్తారు, రాహుల్ చేసిన తప్పుల గురించి చెప్తారు, నాకైతే అంతకు మించి కారణమేం కనపడట్లేదని చెప్పి స్వప్న అంటుంది. అప్పుడు తల్లి కొడుకులు తట్టాపుట్ట నెత్తిన పెట్టుకుని ఏ చెట్టో పుట్టో చూసుకోవడానికి రెడీగా ఉండండి అంటుంది. అప్పుడు రుద్రాణి రాహుల్తో ఏంట్రా అంత ఫ్రాడ్ చేసావు అంటే నేనేం చేయలేదు మమ్మీ, నేనేం చేసినా మూడో కంటికి తెలియకుండా చేస్తానని అంటాడనమాట. అదిగో కారు వచ్చింది, మీరు వెళ్ళాల్సిన టైం వచ్చిందని స్వప్న అంటుంది అనమాట. మరీ అంత దారుణంగా ఫ్రాడ్ చేసావా అని రాహుల్ని అవమానిస్తుంది రుద్రాణి. దాని మొహం ఏం చేసినా మూడో కంటికి తెలియకుండా చేశానని రాహుల్ అంటాడు. ఇంట్లో ఏం చెప్పాలని రాజు ఆగిపోతాడు అనమాట. ఇంట్లో నేను ఎలాగో దోషినయ్యాను కదా, ఇది కూడా నా మీదే నుంచే పోతుంది, నేనన్నా పడతాను ఏం చేస్తానని కావ్య అంటుంది అనమాట. సార్ మీరు మౌనంగా ఉండండి, నేనే డీల్ చేస్తాను అంటుంది. ఇంకా రాజు కావ్య రాగానే రుద్రాణి దాని లక్ష్మి సెటార్లేస్తారు. అసలు విషయం చెప్పండి అని ఇద్దరూ అడుగుతారు. మా అందరికీ తెలియకుండా ఇంకా ఎన్ని ఆస్తులు తాకట్టు పెట్టారు, ఎన్ని కోట్లు చక్క పెట్టారో ఎవరికి తెలుసు అని రుద్రాణి అంటుంది. ఏమైందమ్మా, నువ్వేనా ఇంత మౌనంగా ఉంది, సమాధానం చెప్పకుండా దోషిలో నిలబడ్డావేంటమ్మా, అసలు చిన్న మాటన పడలేవు నువ్వు, ఎంతకాలం తప్పు నీ మీద వేసుకుంటావు, అది ఎలాంటిదైనా ఇవాళ మాకు తెలియాల్సిందని సుభాష్ అంటాడు. నన్ను క్షమించండి మావి గారు, ఇప్పుడు నేనేం చెప్పలేనని కావ్య అంటుంది. ఇంకా దాంతో అందరూ షాక్ అవుతారు. అంటే ఉదయం నుంచి చూసిన వాళ్ళంతా ఫూల్స్లా కనిపిస్తున్నారు అని రుద్రాణి అంటుందన్నమాట. ఏం నాటకాలు ఆడుతున్నావా? నాటకాలు మీ అమ్మ నాటకాలు ఆడి ముగ్గురిని మేము మా ఇంటికి పంపించింది. అనుకున్న పని పూర్తయిపోయిందిగా, నిశ్చింతగా కూర్చొని నిన్ను ముందుకు తోసిందా, నీతో ఈ నాటకాలన్నీ ఆడిస్తుందని ధాన్యలక్ష్మి అంటుందన్నమాట. ఈవిడికి అన్ని నాటకాలు డెలివరీలో నబ్బిన విద్యలు ధాన్యలక్ష్మి, మీరు అసలు ఆఫీస్కే వెళ్ళలేదట, మరి ఎక్కడికి వెళ్ళారని రుద్రాణి అంటుందన్నమాట. ఇంకా దాంతో అందరూ షాక్ అవుతారు. అసలు రహస్యంగా మీరేం చేస్తున్నారు, ఇన్ని అబద్ధాలు ఎందుకు చెప్తున్నారు, తాకట్టు పెట్టిన డబ్బులు ఏం చేస్తారు, ఇవాళ నిజం చెప్పాల్సిందని ధాన్యలక్ష్మి అంటుంది. ఏం నిజం కావాలి మీకు? అసలు ఏ నిజం చెప్తే తట్టుకునే శక్తి మీలో ఒక్కరికైనా ఉందా? ఎందుకు నా భార్యను రోజుకో విషయంలో దోషిగా నిలబెట్టి నిందలు వేస్తున్నారు? ఆమె నిజాయితీ నిరూపించుకోవాల్సిన అవసరం లేకున్నా లేకపోయినా మీ దగ్గర నిరూపించుకుంటూనే ఉంటుంది. మా అమ్మ నాన్న నాన్నమ్మకు నిజం తెలియాల్సిన అవసరం ఉంది. అసలు ఆ గెస్ట్ హౌస్ ఎందుకు తాకట్టు పెట్టామో తెలుసా అని రాజు గట్టిగా అరుస్తాడనమాట. అప్పుడు ఇంక ఈరోజు సీరియల్ అయిపోయింది. కమింగ్ అప్ ఆపండి, అసలు మీరేం మాట్లాడుతున్నారు అని కావ్య అంటుందనమాట. ఇంకా మనకి తర్వాత వాళ్ళ గదిలోకి వెళ్ళి రాజు కావ్య మాట్లాడుకుంటూ ఉంటారు. దేవుళ్ళు లాంటి మావి గారిని పట్టుకొని మీకు అడిగే హక్కు లేదని నోరు జారాను, మీకు నా మీద కోపం రాలేదని కావ్య అంటుంది. ఇక నుంచి నీ మనసు కష్టపెట్టకుండా చూసుకోవాలని నిర్ణయించుకున్నానని రాజు అంటాడనమాట. ఇంకా దాంతో రాజును హక్కు చేసుకొని బాధపడుతుంది కావ్య. ఇంక చూద్దాం మరి రేపటి ఎపిసోడ్లో ఎలా ఉంటుంది ఏంటి అనేది. అనామికే ఇదంతా ప్లాన్ చేస్తుంది అని రాజ్ కావ్య కనిపెడుతుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో పూర్తయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.